రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందుల్లో ఉన్న రా రైస్ మిల్ వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని రైస్ మిల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పాడి గణపతిరెడ్డి అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం రైస్ మిల్ యజమానులతో ఏర్పాటు చేసిన సమావేశం ఆయన రా రైస్ మిల్ యజమానులతో ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రానికి అన్నపూర్ణగా రైస్ మిల్లులు నిలుస్తున్నాయని, అలాంటి అన్నపూర్ణకు వచ్చిన కష్టాలను తీర్చే బాధ్యతను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఫుడ్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకొని రాష్ట్రానికి అన్నపూర్ణగా ఉన్న రైస్ మిల్ వ్యవస్థను కాపాడాలని కోరారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రా రైస్ మిల్లర్స్ ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వానికి నివేదిక అందజేసి రా రైస్ మిల్లర్ సమస్యలను పరిష్కరించే వరకు తాము నిద్రపోమని, అవసరమైతే మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారం తీసుకుని సమస్యల పరిష్కారంకు కృషి చేస్తామని తెలిపారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైస్ మిల్ వ్యవస్థ, అందులో రా రైస్ మిల్ వ్యవస్థ చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది, చాలా ఇబ్బందులు ఉంది, నష్టాలు ఉన్నది. ఈ రాష్ట్రంలో ప్రధాన వ్యవసాయ అనుబంధమైన వ్యవస్థ పరిశ్రమ అంటే రైస్ మిల్ పరిశ్రమ. దానిని గౌరవ పెద్దలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు సివిల్ సప్లై మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు ప్రతి జిల్లా నుండి నాయకులందరూ స్పందించి ఈ రాష్ట్రంలో అన్నపూర్ణ అంటేనే రైస్ మిల్ అనేది అందరూ గుర్తుంచుకొని రైస్ మిల్ వ్యవస్థను, పరిశ్రమను కాపాడని చెప్పని మనకి మా రైస్ మిల్ అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున రైస్ మిల్లర్లకు ఎల్లవేళలా సేవలు అందిస్తూ వారి కష్టాల్లో, వాళ్ళ నష్టాల్లో మేము భాగస్వామ్యం అవుతూ ఎలాంటి ఇబ్బందులున్నా ఆ ఇబ్బందులను మొత్తం సాల్వ్ చేయడానికి మేము ముందుంటున్నాం. అవి సాల్వ్ అయ్యేదాకా వాళ్ళ నిద్ర కూడా ఇచ్చేది, నిద్రపోయేది లేదు.
ఈ సమావేశంలో పెద్దపల్లి జిల్లా రా రైస్ మిల్ జిల్లా అధ్యక్షులు జంగం దేవేందర్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు కొమరవెల్లి రాజేంద్ర గుప్తా, జిల్లా సెక్రటరీ ఇల్లందుల కృష్ణమూర్తి, పుల్లూరు శ్రీనివాస్ కృష్ణమూర్తి, జిల్లా ఉపాధ్యక్షులు మేడగోని సత్యనారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.